హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు అయితే ఒక మినీ వ్లాగ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాము. ఈరోజు అయితే సాటర్డే కదా, సాటర్డే అయితే మేము హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట, నేను నా చిట్టి తల్లి. సో ఒక టూ కిడ్స్ మదర్ అంటే ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రెయిన్ అండ్ స్ట్రెస్ ఉంటుంది. సో మనకి అప్పుడప్పుడు సెల్ఫ్ ప్యాంపరింగ్, సెల్ఫ్ కేర్ కావాలి కాబట్టి వారానికి ఒక్కసారైనా మనకి నచ్చిన పని చేస్తే చాలా బాగుంటుంది, రిలీఫ్గా కూడా ఉంటుందన్నమాట. సో అందుకని నేనైతే సాటర్డే సాటర్డే టెంపుల్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాను. సో టీ టూ కిడ్స్ని అయితే నేనైతే తీసుకెళ్ళను, ఒక కిడ్ని మాత్రమే నాతో తీసుకొస్తానమాట. ఇద్దరిని తీసుకెళ్తే సరిపోతుంది కాబట్టి. సో టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ జంట నాగుల విగ్రహాలను అయితే ఇద్దరం కలిసి ఇలా అలంకరించేసామన్నమాట. సో ఇక టెంపుల్కి అయితే ప్రదక్షిణలు చేసేసి ధ్వజస్తంభానికి దండం పెట్టేసుకొని టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. సాటర్డే అయితే ఈ టెంపుల్లో చాలా అంటే చాలా బాగా అలంకరిస్తారనమాట. స్వామిని చూడంగానే మనకు మనసంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అందుకని నేనైతే వారానికి ఒక్కసారైనా టెంపుల్కి వెళ్దాము అని ఫిక్స్ అయ్యాను అనమాట. మీరు కూడా ఇలా చేయండి, కిడ్స్ ఉన్న వాళ్ళు చాలా పీస్ఫుల్గా ఉంటుంది.